అక్టోబర్ పదమూడు నుండి పదిహేడు వరకు ఐదు రోజులు Ministry of Health and Family Welfare ఏంటంటే ఈ ఐదు రోజులు సిపిఆర్ అవేర్నెస్ వీక్గా పరిగణించి దేశవ్యాప్తంగా ప్రభుత్వ రంగ సంస్థలు కావచ్చు, ప్రైవేట్ సంస్థలు, వివిధ ఎన్జిఓలు అంటే ప్ర ప్రజల్లోకి ఈ సిపిఆర్ ట్రైనింగ్ అనేది తీసుకుని వెళ్ళాలి అని చెప్పేసి అది నిర్ణయించబడ్డది. దాని అనుగుణంగా ఇవాళ మొదటి రోజు SKNR డిగ్రీ కాలేజ్లో ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మనం వివిధ సోషల్ మీ సామాజిక మాధ్యమాల్లో మనం చూస్తున్నాము, ఈ మధ్య చిన్న వయసులోనే ఇట్లా గుండెపోటుతో చనిపోవడం కావచ్చు, ఇవన్నీ చూస్తున్నాము. అటువంటి సమయంలో ఏంటంటే ఈ సిపిఆర్ చేయడం ద్వారా మళ్ళీ పోతున్నటువంటి ప్రాణాల్ని కాపాడొచ్చు అని మనకు సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు సిపిఆర్ అనేది నేర్చుకోవాలి అని చెప్పేసి ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా వివిధ సంస్థలు చెప్పడం జరుగుతుంది. దాని అనుగుణంగా భారత ప్రభుత్వం కూడా ఈ నిర్ణయం తీసుకుంది. ఇటువంటి నిర్ణయం తీసుకోవడంలో Indian Medical Association national body కీలకమైనటువంటి అంటే ప్రభుత్వాన్ని ఒప్పించి ఈ నిర్ణయం రావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కార్యక్రమం ప్రారంభించే ముందు ముఖ్య
డిటెక్టెడ్ గుండె జబ్బులు అయి ఉండొచ్చు, లేకపోతే ఒబేసిటీ అయి ఉండొచ్చు, లేకపోతే అన్హెల్తీ లైఫ్ స్టైల్ అయి ఉండొచ్చు. కానీ వాళ్ళు చాలామంది డెత్ అవుతూ ఉన్నారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్. ఒకప్పుడు హార్ట్ అటాక్ అంటే ఓల్డ్ ఏజ్ అనేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే హార్ట్ అటాక్ అనేది ఏజ్ అనేది పోయింది. Even twenty twenty five years వాళ్ళు యంగ్, తర్వాత సాఫ్ట్వేర్ వాళ్ళు చాలామంది కూడా, డాక్టర్స్, ఈవెన్ కార్డియాలజిస్ట్ కూడా మీరు పేపర్లో చదువుకుంటారు, ఈవెన్ ఒక కార్డియాలజిస్ట్ కూడా ఫార్టీ ఫోర్ ఇయర్స్కి డెత్ కావడం జరిగింది. నిన్న మొన్న చూస్తే ఒక పహిల్వాన్ మీరు చూసుంటారు సోషల్ మీడియాలో, ఆల్మోస్ట్ పంజాబ్లో ఆయన మిస్టర్ పంజాబ్ అంటారు ఆయనని, ఆయన కూడా ఆల్మోస్ట్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి డెత్ కావడం జరిగింది. సో ఇవన్నీ ఎందుకైతున్నాయి అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. ఒకటి మన డాక్టర్స్ ఎట్లాగో మనకు చెప్తారు. ఈ సిపిఆర్ చేయడం ఏంది ముఖ్య ఉద్దేశం ఏంటంటే అట్లీస్ట్ మనము ఆ బతికిచ్చి హాస్పిటల్ చేరేటట్టు చేయొచ్చు, పేషెంట్ని రీచ్ అయ్యేటట్టు చేయొచ్చు. ఈ సిపిఆర్ వల్ల ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మనము హార్ట్ని మళ్ళీ యాక్టివేట్ చేసి, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కార్డియో పల్మనరీ రీససిటేషన్, ఏంటంటే ఎయిర్వే, బ్రీదింగ్, సర్క్యులేషన్. ఎయిర్వేస్ మన రెస్పిరేటరీ ప్యాసేజెస్ని ఓపెన్ చేయించడం ఒక ఉద్దేశం, తర్వాత బ్రీదింగ్, ఆ బ్రీదింగ్ వచ్చేటట్టు చేయడం, ఒక హార్ట్ యాక్టివిటీ చేయడము, తర్వాత బ్రెయిన్ యాక్ట్ బ్రెయిన్కి బ్లడ్ సప్లై అనేది రెస్టోర్ చేయడం. ఎందుకంటే బ్రెయిన్కి ఒక సర్టన్ స్టేజ్ వచ్చిన తర్వాత మోర్ దెన్ వన్ మినిట్ అనేది మనము ఒక తట్టుకోలేదు, బ్రెయిన్ అనేది హైపాక్సిక్ స్టేజ్లోకి వెళ్తుంది. ఒకవేళ మీరు లేట్గా సిపిఆర్ చేసినా కూడా బ్రెయిన్ డ్యామేజ్ అయిన తర్వాత చేసి ఉపయోగం ఏముండదు. ఎందుకంటే మనిషి అనేది ఒక వెజిటేటివ్ వెజిటేబుల్ ఎట్లా ఉంటుంది, ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ కనుక ఆక్సిజన్ అందకపోతే ఒక వెజిటేబుల్తో సమానం మనిషి, ఆ వెజిటేటివ్ స్టేట్లోకి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి సో మనం ఏం చేయాలంటే ఏంటంటే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మనం సిపిఆర్ అనేది చేయాలి. చాలామంది ఏంటంటే ఒక్కసారి మనిషి పడిపోగానే హెల్ప్లెస్ అయిపోతారు మనుషులు. ఏం చేయాలో తెలియదు, వైఫ్కు తెలియదు, పిల్లలకు తెలియదు. తర్వాత మన ఇంట్లో ఎవరైనా వృద్ధులు ఏమైనా అయినా అనుకోండి, మనకు కూడా ఏం చేయాలని తెలియదు. ఎప్పుడు హాస్పిటల్ పట్టుకెళ్దాం, కానీ టైం అంతా ప్రెషియస్ టైం అంతా పోతుంది. హార్ట్ హార్ట్ అటాక్ కారణాలు చాలా అయినా కూడా చాలా.
వీలైనంత వరకు మధ్య వేలు ఆ నాడి ఎంతలో తీసుకుంటుంది, మన గుండె వేగం ఎంత ఉంది అనేది మీరు అసెస్ చేయండి. ప్రతి ఒక్కరి నాడి ఆల్మోస్ట్ సామాన్యంగా. సో ఇప్పుడు ముందుకెళ్ళేటప్పుడు మనము నిత్యం ఏదో పనిలోనో లేకపోతే ఏదో కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు ఏదో విషయం లోపల మనం ఎదురుతుంటే ఒక పదిహేను నిమిషాలు, ఈ పదిహేను నిమిషాలు మీరు ఏదైతే వింటారో, మీరు కుదిరితే ఈ పదిహేను నిమిషాలు విన్న తర్వాత కాస్త ఈ మ్యానిక్విన్ బాడీ మీద మీకు ముందున్న రోజులలో ఎప్పుడైనా సరే ఎవరైనా ఆరోగ్యపరంగా ఖచ్చితంగా వాళ్ళకి ఏదైనా బ్రీతింగ్ క్వాలిటీ కంప్రెషన్స్ అవుతేనే పేషెంట్ బతికే అవకాశాలు పెరుగుతాయి. కరెక్ట్గా సిపిఆర్ చేయగలిగితే ఉందా లేదా అని చూస్తున్నాం. సో కర్చీఫ్ కూడా వేసి కూడా చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ అది కూడా డౌట్ ఉంది, నాకు చేయడం ఇష్టం లేదు అనుకుంటే మాత్రం కదా, తన్ని నేను ఏం చెప్తున్నాను, హెడ్ని స్టెబిలైజ్ చేయమని చెప్తాను. తను ఏం చేస్తారు, హెడ్ పట్టుకొని మౌత్ టు మౌత్ బ్రీతింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తాడు. మౌత్ టు మౌత్ బ్రీతింగ్ ఎలా చేయాలి అనేది. నెక్స్ట్ ఇటువైపు ఉన్న వాళ్ళు ఏం చేస్తారో తెలిసింది కదా, మనం ఇటు పక్క కూర్చొని తరుముతాము. అంటే ఆయన రెస్పాండ్ అవ్వట్లేదు, ఏంటండి ఏమైంది ఏమైంది, మీరు బాగానే ఉన్నారా, మీ పేరేంటి, ఎక్కడున్నారు మీరు, మీకు ఏమైనా ఇబ్బంది ఉందా అని మనం షోల్డర్స్ మీద.